అరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ నీతి నిజాయితీతో ఉంది కాబట్టి నా తాత నుండి ఈ రోజు వరకు నన్ను ఎవరు చెయ్యెత్తి వేలెత్తి చూపించలేకపోతున్నారు. ఈ రోజు ఇక్కడ న్యూస్ ఫ్యాక్టర్స్ అన్న ఒక ఒక ఛానల్ రాసిన న్యూస్ ని సార్, ఈ రోజు నేను పర్సనల్ గా మీ దగ్గరకు రావడానికి కారణం ఇది కూడా. అట్టాడ ప్రసన్న కుమార్, ఈ పెంపుడు జంతువు ఎవడి పెంపుడు జంతువు మీ అందరికీ తెలుసు. ఇక్కడ కూర్చున్న నా సోదరుడు నాగరాజు మీద హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళల్లో వీడు ఒకటిగా దొరికి మీ పోలీసుల చేత సత్కారాలు అందుకొని ప్రతి వారం పోలీస్ స్టేషన్ కు వచ్చి సంతకం పెట్టాలనే ఈ పశువు నాలుగు రోజులుగా వాట్సాప్ లోని ఈ వార్తని పెడుతున్నాడు. ఇందాక ఇక్కడున్న మా యూనియన్ సోదరులు ఎవరో వచ్చి చెప్పారు, కనీసం వాళ్ళు స్టిక్కర్లు అంటించుకుంటున్నారని కానీ మీతో ఇబ్బంది కాబట్టి మీ దగ్గరకు వచ్చారు, మీ పర్మిషన్ తీసుకున్నారు, మా లాంటి వాళ్ళకి ఒక గుర్తుగా పలాస ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి గుర్తుగా మేము స్టిక్కర్లు అంటించుకుంటామని మీ సలహా తీసుకుని పెట్టున్నారు. కానీ ఇక్కడ ఎక్కడ నా నేను కానీ ఇక్కడున్న నా నాయకులు కానీ వాళ్ళ తాలూకు ఇంటర్ఫీరెన్స్ లేదు. అలాంటి ఒక వార్తని ఎక్కడో వైజాగ్ లోని బిజినెస్ చేసుకుంటున్న నా భర్త పేరు మీద అత్యంత బరి తెగించిన ఈ వ్యక్తి మీద ఏమ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో మీరు చెప్పండి సార్. గత ప్రభుత్వంలో ఒక పోస్ట్ ని ఫార్వర్డ్ చేశానని నా నేను ఒక ఇన్ఛార్జ్ గా ఉన్న నన్ను సిఐడి కేసు పెట్టించమని ఒక రోజంతా సిఐడి స్టేషన్ లో కూర్చోపెట్టిన వ్యక్తి మాజీ పశువుల మంత్రి అప్పలరాజు గారు. ఈ రోజు ఇక్కడ రాజన్న టీం అంట. నాకు తెలిసి ఈ ఊర్లో అప్పలరాజు అనే వ్యక్తి ఉన్నాడు తప్పితే మరి ఆయన పేరు ఆయనకి నచ్చదేమో రాజన్న టీం అని చెప్పుకుంటా ఉంటాడు. వీళ్ళు చేస్తున్న ముగ్గురు వ్యక్తులు ఇవి మూడు రోజుల నుంచి ప్రతి దాంట్లో పెడుతున్నారండి. ఈ రోజు మేము ఏమన్నా, నా దగ్గర చాలా టీం ఉంది, నా దగ్గర పెద్దలు ఉన్నారు, వాళ్ళు మాట్లాడితే ప్రజలు వింటారు. అప్పలరాజు మీద ఆయన కుటుంబం మీద అబద్ధాలు మేము మాట్లాడించవచ్చా? ఎవరైనా మాట్లాడుతున్నారా? అయినా అప్పలరాజు గారికి సిగ్గు రాదు, సిగ్గు పడడు. ఐదు సంవత్సరాలు ఇలాంటి అబద్ధాలే పాపం నా కుటుంబం మీద మాట్లాడాడు. ఏమైంది? నలభై కన్నా ఎక్కువ తేడాతో, నలభై వేల కన్నా ఎక్కువ తేడాతో ఓడిపోయినా ఆయనకు సిగ్గు రాదు. మళ్ళీ అదే అబద్ధాలు ముందుకొస్తున్నాడు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే ఓడిపోయినా నూట అరవై మూడు తేడాతో ఓడిపోయిన అబద్ధాలతో ప్రజల ముందుకొచ్చి పాడిందే పాడరా పాడుతున్నాడో ఇదే అప్పలరాజు. ఈ రోజైతే నేను పర్సనల్ గా ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా అసలు జరగని వాటిని ఇక్కడున్న మా యూనియన్ సోదరులు చెప్పారు, అసలు మీ ప్రమేయం లేదు, మీకు తెలియదు, మేము నిర్ణయం తీసుకొని పోలీసుల వాళ్ళ సహకారంతో మేము స్టిక్కర్లు అంటించుకున్నామని. మరి దీని మీద పెద్ద న్యూస్ ఆర్టికల్ వేసిన ఆ ఛానల్ ఏమనాలో వాళ్ళ విఘ్నతను ఏమనాలో వాళ్ళకే వదిలిపెడుతున్నానండి. ఇక్కడున్న పత్రికా సోదరులకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తప్పు చేస్తే అటా ఇటా బోగట్టాలేమి మీరు రాయక్కర్లేదు, మీకు పూర్తి స్వాతంత్రం ఇస్తున్నాను. మా నాయకులైనా నేనైనా ఎవరైనా పేర్లతో సహా ఫోటోలతో సహా ప్రచురించమని నీకు మీ నేనే చెప్తున్నాను. ఇలాంటివి జరిగితే మీ దృష్టికి రావాలండి.
దయచేసి ఈ అట్టాడ ప్రసన్న కుమార్ అనే వ్యక్తి మరియు తామాడ మదన్ అని తండ్రి మురళి, తామాడ మదన్ అలియాస్ ఎన్ని పేర్లు ఉన్నాయో తెలియదు సార్. సర్పంచ్ మళ్ళీ బొడ్డపాడు ఒక గౌరవమైన పోస్ట్ లో ఉన్నాడు. అలాగే రాజన్న టీం అని ఒక నెంబర్ తో పెడుతున్నారు. వీళ్ళ మీద దయచేసి యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను ఎమ్మెల్యేగా మొదటిసారి మీ మీ మీద ఒక నమ్మకంతో పోలీస్ స్టేషన్ కి వచ్చి నా కుటుంబం మీద జరుగుతున్న అలిగేషన్ మీకు కంప్లైంట్ ఇస్తున్నాను సార్. అలాగే మరొక్కసారి పత్రికా సోదరులకి, మీడియాకి అందరికీ మనవి, నిజాలు నిర్భయంగా రాయండి. పత్రికలు అంటేనే అందుకే గౌరవం ఉంటది. అటా ఇటా బోగట్టాలు రాయక్కర్లేదు. ఇలాంటి వాడికి ఏమనాలో మీరే చెప్పండి. గత నాలుగు రోజులుగా ఒక ఛానల్లో వచ్చిందంట ముందు వెనకాల చూడకుండా. విచిత్రం ఏంటంటే మళ్ళీ రెండు రోజుల్లోనే సరిదిద్దుకొని ఆ ఛానల్ మళ్ళీ ఇంకో న్యూస్ ఇంకొక న్యూస్ రిలీజ్ చేసింది. ఇదా అండి ఏదైనా పత్రికల విలువ, జర్నలిస్టుల విలువ అంటే? ఇంత ఓపెన్ గా పలాస ప్రజలందరికీ తెలిసేలా చెప్తున్నాను. మీ గౌతు కుటుంబం ఏ రోజు తప్పు చేయలేదు, చెయ్యదు. చేస్తే మిమ్మల్ని మమ్మల్ని ఫీల్డ్ పట్టుకునే అధికారం మీకు ఇస్తున్నాం. అంతేగాని ఈ మాజీ పశువుల మంత్రి అయిన ఈ అప్పలరాజు పశువు కన్నా